అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. Raj Tarun love స్టోరీలో రోజు ఒక ట్విస్ట్, కొత్త కోణం బయటకు వస్తూ ఉంది. సో ఈరోజు మొత్తానికి తన దగ్గరున్న ప్రూఫ్స్ అన్నీ కూడా లావణ్య పోలీస్ స్టేషన్లో ఇచ్చి కేసు అయితే నమోదు చేసింది. సో కానీ ఇద్దరు వెర్షన్ విన్న తర్వాత అసలు ఎవరి వెర్షన్ కరెక్ట్, నిజంగానే రాజ్ తరుణ్ మోసం చేశాడా లేదా, మాల్వీతో లవ్లో ఉన్నాడా, సో తన కోసమే లావణ్యాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాడా, ఇది ఎంతవరకు నిజం, ఇదే టాపిక్ మీద మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఇండస్ట్రీలో అంటే కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా మీ దగ్గరికి వస్తుంటారు, because మీరు వాళ్ళతో కొంచెం టచ్లో ఉంటారు, మాట్లాడతారు, తెలుసుకుంటారు కాబట్టి.
అదే.
సో వీళ్ళ విషయానికి వస్తే రోజుకు ఒక కొత్త కోణం అనేది బయటకు వస్తూ ఉంది. సో అమ్మాయి ఈవెన్ మా స్టూడియోకి వచ్చి మాట్లాడింది, తను మోసం చేశాడు. ఇప్పుడు 2014 నుంచి తన షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నప్పటి నుంచి కూడా మేము రిలేషన్లో ఉన్నాం, మ్యారేజ్ చేసుకున్నాడు, ఈరోజు ఇంకా అబార్షన్ కూడా చేయించాడని చెప్పేసి కేసు అయితే ఫైల్ చేసింది.
ఇది
సో మీరు ఇదంతా చూసిన తర్వాత ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారా, ఎవరిది కరెక్ట్?
నేను ఖచ్చితంగా 100కి రూపాయలు నాకు తెలుసుకున్న వాళ్ళ విషయాలు అన్నీ తెలుసుకున్న విషయాలను బట్టి ఖచ్చితంగా రాజ్ తరుణ్దే 100కి 100 రూపాయలు తప్పు. తప్పు అంటే అమ్మాయి అతను ఒక మోహం తీరిపోయింది వాళ్ళ ఆ అమ్మాయి మీద మోహం తీరిపోయి, ఎందుకు చెప్తానంటే మాట, అతను క్యారెక్టరు ఒక కరెక్ట్ క్యారెక్టర్ కాదు. తాగేసి యాక్సిడెంట్లు చేయటాలు, అమ్మాయిలతోటి రకరకాల అనేక మంది అమ్మాయిలతోటి పరిచయాలు, ఇవన్నీ బయట ఉన్న విషయాలు ఇప్పుడు బయటకు తెలుస్తున్నాయి. కానీ నాలాంటి తెలుసు అసలు వాళ్ళు ఏంటి అతను. సరే, ఏదో వచ్చింది అవకాశం, ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు, లక్కీగా సక్సెస్ అయ్యాడు, ఇండస్ట్రీ తనకు గౌరవ చిరునామా ఇచ్చింది, హీరో అనే ట్యాగ్ తగిలిచ్చింది, హీరో రాజ్ తరుణ్ అని. అలాంటి తగిలిచ్చిన అలాంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని సవ్యంగా గౌరవంగా కాపాడుకోవాల్సిన ఇది అల్పులకి అవకాశం వచ్చినట్టు దాన్ని ఆ ఇమేజ్ని తనకు వచ్చిన ఇండస్ట్రీ ఇచ్చిన గౌరవాన్ని ఇలా అవకతవకలకి వాడుకుని అతని క్యారెక్టర్ లెస్, అతని క్యారెక్టరు వెరీ వీక్ క్యారెక్టర్. అప్పుడు ఈ అమ్మాయి 11 ఏళ్ళు ఆ పిల్లని జీవితంలో ఆ పిల్లతోటి గడిపి, ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి వయసుని, ఆ అమ్మాయి సౌందర్యాన్ని, ఆయన దేహాన్ని అన్నింటినీ వాడేసుకుని ఇవాళ 11 ఏళ్ళు అయిన తర్వాత నీకు ఇంకో కొత్త వ్యామోహం, కొత్త దాని మీద, కొత్త అమ్మాయి మీద వ్యామోహం వదిలి ఆ అమ్మాయితోటి బతకడానికి, ఆ అమ్మాయితోటి ఎన్నాళ్ళు ఉంటావో తెలియదు. ఇంతకుముందు ఇవన్నీ ఇప్పుడు ఈ అమ్మాయి మీద నిందలేయటం, ఈ అమ్మాయి డ్రగ్స్ ఉందని, ఈ అమ్మాయికి ఇంకోటితో పరిచయం అంటే ఇన్ని రోజులు చెప్పాలి ఆ మాటలు. 11 ఏళ్ళు నీకు తెలీదు. ఈ కేసు ఈ విషయం బయటకు వచ్చినప్పుడు కూడా నువ్వు చెప్పాలా. ఇప్పుడు ఆ అమ్మాయి రిబెల్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఇలాంటి నిందలు వేసి ఆ అమ్మాయిని బదనాం చేయాలి, ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఆ అమ్మాయిని బదనాం చేసి చేయాలని చూస్తున్నాడు తప్పితే రాజ్ తరుణ్ ఇందులో 100కి 100 ఆ అమ్మాయిది నిజం. ఎందుకంటే ఏ ఆడపిల్ల కూడా నన్ను వాడుకున్నాడు అని ఏ ఆడపిల్ల బహిరంగంగా చెప్పదు, బహిరంగంగా చెప్పదు. తనకి ఈ డబ్బుల కోసం, ఇతను అన్నాడు డబ్బుల కోసమే అయితే ఆ మాట చెప్పదు, డబ్బులతో సెటిల్ అయిపోతుంది చేసుకోవటం. అది అమ్మాయి డబ్బుల కోసం నువ్వే కావాలంటాను, ఎందుకంటే నా తన దేహాన్ని, తన సౌందర్యాన్ని, తన వయసుని నీకు అపజెప్పేసింది 11 ఏళ్ళు అపచెప్పింది కనుక నువ్వే కావాలి, నా భర్తగా నువ్వే కావాలని అడుగుతాను. కనుక ఈ రాజ్ తరుణ్ దాని అమ్మాయి మీద నిందలేసేది ఎస్కేప్ అవ్వాలంటే కరెక్ట్ కాదు అది. అతను 100కి 100 రూపాయలు తప్పు. అమ్మాయికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. అది కూడా చెప్పాను. అవసరమైతే నేను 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 వస్తాను, ఎక్కడికైనా అవసరమైతే నేను తోడుగా వస్తానని కూడా చెప్పాను. నేను తోడుగా వస్తానని చెప్పాను.
అమ్మాయితో మాట్లాడారా మీరు? ఓకే.
సో డెఫినెట్గా నేను I will stand for her against Raj Tarun. ఎందుకంటే నేను ఆడపిల్లలు నమ్ముతాను. ఆడపిల్ల ఏ ఆడపిల్ల కూడా నన్ను నలిపేశాడు, నన్ను వాడుకునేశాడు అని ఏ పిల్ల చెప్పదు. అది జరిగితేనే చెప్పుద్ది. చెప్పుకోకుండా తన యొక్క శీలాన్ని, తన యొక్క దీన్ని అలా బయటికి చెప్పదు. అది తను వాడు వాడుకోబట్టే, వాడు తన శీలాన్ని, అందాన్ని, వయసుని అన్నింటినీ అనుభవించి ఇవాళ మోజు తీరి నాకు ఇలా మాట్లాడబట్టే ఆ పిల్ల బయటకు వచ్చి అలా చెప్తుంది.
ఓకే.
నా కనుక ఆ పిల్లనే సమర్థిస్తాను, ఆ పిల్లకే అండగా నిలుస్తాను అవసరమైతే. అది రాజ్ తరుణ్ది 100కి 100 పాళ్ళు తప్పు అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఓకే. కానీ అంటే రాజ్ తరుణ్ చెప్పారు తనకి ఈ డ్రగ్స్ అలవాటు ఉంది, సో డ్రగ్స్ తీసుకుని దొరికిపోయిన తర్వాత సో వేరే అతనితో కూడా ఎవరో ఫ్రెండ్ అఫేర్ ఉంది, సో వాళ్ళని ఒక ఇంట్లోనే వదిలేసి నేను బయటకు వచ్చేసానని చెప్పేసి కూడా నాకు గ్రాటిట్యూడ్ ఉంది, నేను షార్ట్ ఫిలిమ్స్లో స్టార్ట్ అయినప్పుడు తను నాకు సపోర్ట్ చేసింది, సో ఆ గ్రాటిట్యూడ్తో నేను అక్కడ ఇంట్లో వదిలేసాను.
ఇవన్నీ అదే ఇవాళ రాజ్ తరుణ్ ఇది అదే ఇవన్నీ మేకప్ విషయాలు, మేకప్ చేస్తున్న విషయాలు. ఇది ఇవాళ వస్తుంది అన్నమాట. 11 ఏళ్ళుగా అమ్మాయి ఉంటే డ్రగ్స్ నీకు ఇవాళ తెలిసిందా? 11 ఏళ్ళుగా అమ్మాయితో జీవితం చేసినప్పుడు డ్రగ్స్ సడన్గా నిన్న అంటుకుంది అమ్మాయికి డ్రగ్స్ ఏమన్నా 11 ఏళ్ళు
అంటే ఇంతకాలం వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతున్నా తను బయటికి చెప్పలేదు కాబట్టి తను కూడా బయటికి చెప్పలేదు, ఇప్పుడు తను బయటకు చెప్పింది కాబట్టి తను బయటకు చెప్పు ఉండొచ్చేమో అని.
అలా కాదు. నువ్వు ఇంకో అమ్మాయి ఇంకోటితోటి ఉంది ఎక్కడన్నా ఉన్నాయా? నువ్వు ఇంకో అమ్మాయితోటి ఉన్నావు, సాక్ష్యాధారాలు ఉన్నాయి. నువ్వు ఇంకో అమ్మాయి, అమ్మాయి పేరు మోహిత ఏదో మాల్వి, ఆ అమ్మాయితోటి తిరుగుతున్నావు, ఆ అమ్మాయితోటి ఉన్నావు.
మాల్వి మల్హోత్రా.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా బెదిరిస్తున్నారు ఈ అమ్మాయిని.
కానీ మాల్వి మీడియా ముందుకు వచ్చి చెప్పింది కదా, నాకు తనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి.
చెప్పడానికి ఏముంది, చెప్పమని చెబుతారు. చెప్తే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎందుకు ఈ అమ్మాయిని బెదిరించారు?
వాళ్ళిద్దరికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఏం లేవు కదా.
అంటే వాళ్ళిద్దరికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఎక్కడ కనిపించలేదు.
ఎందుకు బెదిరించారు? వాళ్ళు ఎవరిద్దరిది
మాల్వి అండ్ ఇంకా రాజ్ తరుణ్.
బెదిరించారు. ఏసు ప్రూఫ్ లేదు, వాళ్ళ ఫోటోలు ఉండకపోవచ్చు. వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు ఈ అమ్మాయిని బెదిరించాలి? సో అమ్మ సంబంధం లేకపోతే ఎందుకు బెదిరించాలి కదా? సో ఇవన్నీ వాడు లైఫ్, అతని పిల్లల లైఫ్ గతం చూసాము. అతను ఒక క్యారెక్టర్లెస్ ఫెలో. తాగటము ఆ ఏజ్లో హీరోగా అవకాశం వస్తే బ్రహ్మాండం చేసి తాగేసి అమ్మాయిలు ఈ గొడవలు ఇరుక్కుంటూ ఇవన్నీ చూసాం. Characterless fellow.
Okay.
ఈ అమ్మాయింది అలాంటి హిస్టరీ ఏమీ లేదు. ఈ అమ్మాయికి అలాంటి హిస్టరీ లేదు. ఎక్కడో తాగేసి పడిపోయిందనో, డ్రగ్స్ వేసుకునే కారేసి గుద్దిందనో ఎక్కడా లేదు కదా. నువ్వు కొత్తగా ఇవాళ అమ్మాయి మీద నువ్వు మోజు తీరిపోయి మరొక దాని మీద మోజుతోటి నువ్వు వెళ్ళిపోతావు అంటే అమ్మాయి ఎదురు తిరిగింది కనుక, రిబెల్ అయింది కనుక, నోరు మూసుకుని కూర్చోకుండా రిబెల్ అయింది కనుక, నువ్వేదో ఆర్టిస్ట్ అని భయపడిపోయి హీరో అని భయపడిపోయి ఉండకుండా ఎదురు తిరిగింది కనుక ఇవాళ అమ్మాయిని ఆ క్యారెక్టర్ని బదనాం చేయడానికి చేస్తున్న ఆరోపణలు.
ఓకే. ఓకే. అయితే ఒక ఆడియో కాల్ నిన్న లీక్ అయిన ఆడియో కాల్, అది ఎవరు లీక్ చేశారు, ఎలా వచ్చింది అనేది తెలియదు. సో బట్ ఆడియో కాల్లో తను తాగేసి బూతులు తిడుతూ, అసభ్యకరంగా మాట్లాడుతూ, బూతులు తిడుతూ మాట్లాడుతున్న ఆడియో ఒకటి బయటకు వచ్చింది. సో అది ఎట్లా వచ్చిందంటారు? అది ఎట్లా?
ఇప్పుడు భార్యాభర్తల మీద తాగేసి బూతులు తిడుతుందా? మామూలుగా భార్యాభర్తల మీద ఏ గొడవలు జరిగినాయో, ఏ గొడవల మీద తిట్టిందో అది బయటికి తీయంటే అది ఆ బుద్ధి అది బయటికి భార్యాభర్తల మధ్య జరిగిన డిస్కషన్ బయటికి తీసుకొచ్చింది ఎవరు? ఎవరు తీసుకొస్తారు? ఆ అమ్మాయి తీసుకురాదు, రాజ్ తరుణే తీసుకురావాలి. ఆ చిల్లర బుద్ధి నా రాజ్ తరుణ్
మధ్యలో ఎవరో ఫ్రెండ్ ఎవరితో కాన్వర్జేషన్ అదంతా.
అదే ఎవరు తీసుకొస్తారు బయటికి? డెఫినెట్గా వీడు ఆ అమ్మాయిని బదనాం చేయడానికి ఇవన్నీ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని బదనాం చేసి తను ఇంకో అమ్మాయి ఈ వ్యామోహం ఈ అమ్మాయితోటి మోజు తీరిపోయింది, ఇంకో అమ్మాయితోటి వ్యామోహంలో ఉన్నాడు. సో ఆ అమ్మాయి ఈ మోజు తీరిపోయిన అమ్మాయిని ఎంత బదనాం చేస్తే అంత తను లైన్ క్లియర్ అవుద్ది. అందుకని చేస్తున్న ప్రక్రియ తప్పితే 11 ఏళ్లుగా నువ్వు ఉండి ఇవాళ కొత్త కొత్త పాయింట్లు చెప్తాడు. 11 ఏళ్ళుగా ఉండి ఎప్పుడు మరి ఈ 1-2 ఏళ్ళు అనుకో, నేను మొదట్లో అనుకున్నాను మొదటి సంవత్సరం బాగా తర్వాత ఇట్లా తయారైంది అని అంటే కాదు, 11 ఏళ్ళు కడుపులు తీయించేసావు, అవన్నీ సాక్ష్యాధారాలు. కడుపు వస్తే కడుపు వద్దన్నావు, అవన్నీ ముందు జాగ్రత్త కంటే కడుపు వస్తే పిల్లలు పుడితే బందీ అయిపోతాం, మళ్ళీ ఇంకో దానికి జంప్ చేయలేము మనం, ఇక్కడే ఉండిపోవాలని అన్న దౌర్భాగ్యపు ఆలోచనతోటే కడుపులు తీయించేసావు కదా అని ఎందుకు అనుకోకూడదు?
ఓకే.
నీకు దుర్మార్గపు ఆలోచన మొదటి నుంచి ఉంది. పిల్లలు పుడితే బంధం అయిపోతాము, మళ్ళీ ఇంకో అమ్మాయితోటి ఇంకో అమ్మాయితోటి మనం ప్రయాణం చేయలేము, ఇక్కడ బందీ అయిపోవాల్సి వస్తుంది. కనుక పిల్లలు లేకుండా ఉంటే ఎప్పుడైనా విడిపించుకోవచ్చు, వదిలించుకోవచ్చు అని అమ్మాయి కడుపు వస్తే కూడా దాయేస్తావు.
ఓకే.
కడుపు నీ వల్లే వచ్చింది కదా, నీ వల్లే కదా కడుపు రాక, ఇంకెవరి వల్ల వస్తే నువ్వు తీయించలేదు కదా, నీకు వల్ల వచ్చిన కడుపు కదా తీయించేసావు. మరి బుద్ధి జ్ఞానం ఉండద్దు.
ఓకే.
11 ఏళ్ళు ఆ పిల్లని అలా అనుభవించేసి ఆమె శారీరకంగా ఆ అందాన్ని కొల్లగొట్టి, ఆమె శరీరాన్ని కొల్లగొట్టి, ఆ వయసును కొల్లగొట్టి ఇవాళ అమ్మాయికి అన్యాయం చేస్తాను, ఇంకోళ్ళతో వెళ్తాను, ఆ అమ్మాయి తప్పు అంటా బుద్ధి ఉండద్దు. కడుపుకు అన్నం తినే మా పనులేనాయి.
ఓకే.
ఖచ్చితంగా వాడు క్యారెక్టర్లెస్ ఫెలో, రాజకీయ తరుణుడు క్యారెక్టర్లెస్ ఫెలో. వాడి సైడే 100కి 100 పాటు తప్పు. ఈ అమ్మాయి మీద నిందలేస్తున్నాడు తప్పితే ఈ నిజాలు కావు.
ఓకే. అంటే రాజ్ తరుణ్ గురించి మీకు ముందే తెలుసు అని చెప్పారు. ముందే మీకు ఎట్లా తెలుసు?
ముందు తెలుసండి అసలు
ముందు ఇన్సిడెంట్లు ఏమన్నా మీకు పర్సనల్గా తెలిసినవి ఏమన్నా ఉన్నాయా?
కాదు కాదు, అతను తెలిసిన వాళ్ళు మధ్యలో మనకు నాకు ఉన్నవాళ్ళు ద్వారా అతని క్యారెక్టర్ ఏంటి వచ్చేప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎవరైనా సరే ఎవరు ఏంటి మనం తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఏదో వచ్చాడు ఈ పిల్లాడు ఏంటి, ఎక్కడి నుంచి ఏ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, ఏదో వాడు మిడిల్ క్లాస్, మామూలు ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, పెద్ద రిచ్ కాదు పూరు కాదు అనుకో, మిడిల్ క్లాస్ ఒక ఉత్సాహంతో వచ్చాడు.
ఏంటి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి రాజ్ తరుణ్? హ్మ్. హ్మ్.
ఇంటెలిజెన్స్ ఎంటర్ అయ్యాడు ఇండస్ట్రీకి వస్తే అతని రిసెప్షన్ దొరికింది, చక్కటి అతని టాలెంట్ గుర్తింపు దొరికింది, మంచి హీరో అని బిరుదు ఇచ్చారు. ఇక దాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. ఆయన కాపాడుకోకుండా బ్యాడ్ క్యారెక్టర్ కనుకే కాపాడుకోకుండా ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడు. లేకపోతే ఎక్కడో ఉండాలి వాడి పొజిషన్కి.
హ్మ్.
బిగినింగ్లో వచ్చిన హిట్లు అతని సక్సెస్కి అతని ఇండస్ట్రీ ఇచ్చిన ఆహ్వానం, ఇండస్ట్రీ అతనికి రెడ్ కార్పెట్ పరిచి అనేక మంది అతని దగ్గరికి వెళ్ళారు. వీళ్ళు ఎందుకు అలా వెళ్ళిన వాడు ఎందుకు ఇక్కడ ఉన్నాడు?
Okay. Right.
Because of his bad character.
Right. So, అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో తనకంటూ ఒక సెపరేట్ సర్కిల్ ఉంది. సో, నెట్‌వర్క్ ఉంది. తనకు సపోర్ట్ కూడా ఇచ్చారు. ఇటువంటి సిట్యుయేషన్స్ జరిగినప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయి చూస్తే ఒక్కతే పోరాడుతుంది. తన వెనకాల ఎవ్వరు లేరు. తన హస్బెండ్‌గా నాకు వెనక్కి రావాలి, నాతోనే ఉండాలి అని చెప్పేసి అమ్మాయి పోరాడుతుంది. తనకు సపోర్ట్ లేరు. సో, రాజ్ తరుణ్ వైపు నుంచి ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? ఎవరు మాట్లాడకుండా, ఈ న్యూస్ ఎక్కువ బయటకు రాకుండా?
ఎవ్వరు రాజతరుణ్ తరపున ఎవ్వరు బయటికి ఎవరు ఇండస్ట్రీ రారమ్మా.
హ్మ్.
రాజతరుణ్ ఏమి అంత పోటుగాడో నీటిగాడో కాదు. రాజతరుణ్ తరపున ఇండస్ట్రీ మొత్తం రావడానికి వాడేమో శుద్ధపూస కాదు. కనుక ఈ శుద్ధపూస కాని వాడి తరపున మాట్లాడటానికో వాడి తరపున ఎవ్వరు రారు. వీడు ఒక శుద్ధపూస, ఏ అమాయకుడు, ఏమి తెలియనోడు, వీడి మీద ఒక అభాండం జరిగిందంటే అయ్యో పాపం అని వస్తారు. వీడు శుద్ధపూస కాదని ఇండస్ట్రీకి తెలుసు. కనుక వీడి వెనకాల వీడికి సమర్థిస్తూ వీడిని ఏదో చేయాలి, ఆ అమ్మాయిని తప్పట్టాలు చేయరు. కావాలంటే ఇప్పుడు నా లాంటి అమ్మాయికి సహాయపడి ఆ అమ్మాయి జీవితాన్ని సెట్ చేయడానికి ఉపయోగపడతావు చేయటం తప్పితే వీడిని సమర్థిస్తూ ఎవరు రారు నా ఉద్దేశం.
ఓకే. ఇంత జరిగిన తర్వాత అమ్మాయికి న్యాయం జరుగుతుందంటారా? అమ్మాయితో రాజ్ తరుణ్ కలిసి ఉండే పరిస్థితి అసలు ఉంటుందంటారా?
కలిసి ఉండగలరా అసలు ఇంత జరిగితే?
ఉంటే ఇంత జరిగినాక ఏముందిలే అమ్మ, జరిగినాక అనేక సందర్భాలు ఉన్నాయి. 11 సంవత్సరాల అనుభూతులు ఒక్కోసారి వెను తిరుగుతాయి. ఒక్కోసారి ఆ 11 సంవత్సరాల వాళ్ళిద్దరి మధ్య అనేక అనుభూతులు జరిగి ఉంటాయి కదా.
అంటే తను నా రెప్యుటేషన్ దెబ్బతింటుందని చెప్పేసి నేను ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నా అని చెప్పాడు. ఇప్పుడు ఆ రెప్యుటేషన్ పోయిన తర్వాత తనతో కలిసి ఉంటాడా?
ఇప్పుడు రెప్యుటేషన్ ఇప్పుడు పోయి అసలు ఇప్పుడు దీనివల్ల రెప్యుటేషన్ ఇవాళ దీనివల్ల రెప్యుటేషన్ పోవటం కాదు, ఆల్రెడీ పోయింది ఆడికి రెప్యుటేషన్.
ఎంత పోరాడి వెనక్కి తీసుకొచ్చుకున్నా.
ఆ కారు యాక్సిడెంట్ జరిగినప్పుడు అతని చరిత్ర అంతా బయటకు వచ్చేసింది. తాగేసి కారు యాక్సిడెంట్, పార్టీలు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, గొడవలు ఏంటి, అమ్మాయిలు ఏంటి, అన్నీ బయటకు వచ్చేసింది. సో అప్పుడే రెప్యుటేషన్ పోయింది, దాంతో కెరియర్ డౌన్ ఫాల్ మొదలైంది. ఇప్పుడు ఇవాళ కొత్తగా పోయిందే లేదు. ఇవాళ ఏదో అమ్మాయి ఏదో దొరికింది, దాంతో ఊరేగాలని చెప్పి తాపత్రయం తప్పితే కెరీర్ దీనివల్ల ఊడిందే లేదు, ఆల్రెడీ ఊడింది కెరీరే. మరి ప్రేక్షకులు ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఒక హీరో పర్సనల్ ఇమేజ్ని బట్టి ప్రేక్షకులు కూడా ఉంటుంది. పర్సనల్ ఇమేజ్ గౌరవంగా ఉన్న వాళ్ళ మీద వాళ్ళ సినిమా చూడటానికి ఎగబడతారు. ఇలాంటి రిఫ్రాఫ్గా తయారైతే క్యారెక్టరు, ఏహే వాడి సినిమా చూసేది ఏంటని వాడు గీడు అంటారు, వాడు ఆ నా కొడుకు సినిమా చూసి ఇలా భాష వస్తుంది. వీళ్ళ ఇమేజ్లు కూడా అలా పడిపోతాయి. వీళ్ళ సినిమాలు చూడటానికి కూడా జనాలు రారు. బాగుందంటే తప్పితే బాగా బాగుందా మామూలు ఓపెనింగ్స్ రావు. ఇప్పుడు రేపు ఇదే పరిస్థితుల్లో రాజకీయ సినిమా రిలీజ్ అయితే ఓపెనింగ్ కూడా రావు, ఓపెనింగ్ కూడా రావు. అందుకని ఆ ప్రొడ్యూసర్ ఎవరు అంతోటి సినిమా తీస్తున్న ముందు జాగ్రత్త పడాలి. ఇలాంటి ఓపెనింగ్లో ప్రజల్లో ఇమ్మీడియట్గా పడిపోద్ది ఇమేజ్. హీరో అంటే ఏంటి, వాళ్ళకు హీరో ఇమేజ్ ఉంటుంది, ఆ ఇమేజ్ టప్పని పాతాళానికి పడిపోద్ది.
ఓకే.
ఇప్పుడు వీడికి అదే పని
అమ్మాయికి న్యాయం జరగాలి, నేను కూడా కావాలంటే సపోర్ట్ చేస్తాను అని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు అమ్మాయికి ఎటువంటి న్యాయం జరుగుతుంది? తనైతే వెళ్ళి కలిసి ఉండే పరిస్థితి అయితే ఉంటుందంటారా, లేదంటే ఎటువంటి సపోర్ట్?
ఖచ్చితంగా కలిసి ఉంటాడు. ఎవరి కోసం కలిసి ఉంటాడు? కలిసి ఉంటాడు, కలిసి ఉండక తప్పదు. కలిసి ఉంటాడు. ఆ అమ్మాయి మీద ఇంకో అమ్మాయి అంటే కాదు, ఇంకొక అమ్మాయి మీద ఉన్న వ్యామోహం పోతే, వ్యామోహం తగ్గితే ఆ అమ్మాయి అన్న వీడి వెనకాల తిరుగుతున్న అమ్మాయి కూడా బుద్ధి తెచ్చుకుని ఒకడి జీవితంలోకి, పెళ్ళైన వాడి జీవితంలోకి మనం అడుగు పెట్టకూడదు, తప్పు, అనవసరంగా మనకి అది శాపంగా మారుతుంది అని అర్థం చేసుకుని ఆ పిల్ల దూరం అయితే అప్పుడు మళ్ళీ గత స్మృతులు తెచ్చుకుని క్షమాపణలు చెప్పుకుని కలిసి ఎన్నో సందర్భాలు ఉన్నాయమ్మా.
తప్పక కలిసి ఉండే రిలేషన్లో. ఓకే.
అలా విడిపోతే
న్యాయం జరగకపోతే మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు? ఎలా న్యాయం చేద్దాం అనుకుంటున్నారు?
ఎటువంటి సపోర్ట్ అన్నీ చూద్దాం. అప్పుడు అసలు వాడు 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 ఏం చేస్తాడు, ఏం ఎంతవరకు వెళ్తాడు చూసి దాన్ని బట్టి అమ్మాయికి ఎలాంటి న్యాయం కావాలి, అమ్మాయి కూడా ఎలాంటి న్యాయం కావాలి, ఏం కావాలంటే కాపురమే కావాలంటారు అమ్మాయి. కాపురం నిలబెట్టాల్సానికి ట్రై చేస్తాను గ్యారంటీగా.
ఓకే.
కాపురం నిలబెట్టడం అనే దానికి నేను ఎప్పుడూ 100% నిలబడి ట్రై చేస్తాను.
ఓకే. అమ్మాయికి ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తారంటారా, అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి?
ఇండస్ట్రీ తరపున ఎవరు రారమ్మా. ఇప్పుడు నేను కూడా ఇండస్ట్రీ తరపున కాదు, అంటే ఇండస్ట్రీ తరపులో ఉన్న నాకు ఒక సామాజిక స్పృహ, సోషల్ అన్ని విషయాల్లో ఇంటర్వ్యూ ఉంటారు కనుక ఆ సామాజిక పరంగా అమ్మాయికి, ఆడపిల్లకి అన్యాయం జరిగింది కనుక అమ్మాయికి న్యాయం జరగాలి, దానికోసం నేను నిలబడతాను అంటున్నాను. కానీ లేకపోతే సినిమా వాడిగా కాదు. నేను సినిమా వాడిగా పట్టించుకోను. సినిమా వాళ్ళకి వాళ్ళ కర్మ వాళ్ళది. కాకపోతే ఒక సామాజిక బాధ్యత ఉన్న వ్యక్తిగా నేను ఉన్నాను కనుక సినిమా లైఫ్ వేరు, ఈ సామాజిక బాధ్యత వేరు. సామాజిక బాధ్యత ఆడపిల్ల అన్యాయం అయిపోయింది. 11 ఏళ్ళు అమ్మాయి శరీరాన్ని, ఆమె వయసుని, ఆమె యవనాన్ని అన్నిటినీ దోచుకొని అన్నిటినీ అనుభవించి ఇవాళ అమ్మాయిని పక్కకు దోసేస్తానంటే అది క్షమించరాని విషయం. నేను అంగీకరించలేదు.
Okay okay
నువ్వు ఆ అమ్మాయి దగ్గర దోచుకున్న యవనాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వగలవా? ఆ అమ్మాయి నలిగిపోయిన దేహాన్ని మళ్ళీ ఇవ్వగలవా? ఆ వయసును మళ్ళీ ఇవ్వగలవా? నువ్వు ఇవాళ ఎందుకు మాట్లాడితే ఎట్లా? అది తప్పు కదా అది.
okay
అందుకని దాని విషయమే, ఆ విషయంగా సామాజికంగా ఆడపిల్లలకు జరిగిన అన్యాయం కోసం నేను నిలబడతాను ఖచ్చితంగా అంటున్నాను. అది ఏం చేయాలి అనేది ఫ్యూచర్లో చూద్దాం.
okay right sir, thank you sir, thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.